హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్టోరీ వచ్చి గుర్రం గాడిద. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలకైతే వెళ్దాము. రామయ్య అనే వ్యాపారి సరుకులను గాడిద మీద పెట్టుకొని తన గుర్రం ఎక్కి పొరుగురు వెళ్తున్నాడు. కొంతసేపటికి బరువు మోస్తున్న గాడిదకు ఆయాసం వచ్చి ఓ పావు బరువు మోయమని గుర్రాన్ని అడిగింది. గుర్రం, అది నా బాధ్యత కాదు, బరువులు మోయడానికి నువ్వు, సుఖంగా జీవించడానికి నేను అన్నది. బరువు మోయలేని గాడిద నడుము విరిగి కింద పడింది. వెంటనే వ్యాపారి గాడిదను అక్కడే వదిలి ఆ బరువు మొత్తాన్ని గుర్రంపై వేసి తను ఎక్కి ప్రయాణం సాగించాడు. ఆ కొంచెం బరువును ముందే మోస్తే నాకు ఈ గాడిద బరువు తప్పేది కదా అని గుర్రం మనసులో బాధపడింది. ఈ కథలోని నీతి, బరువు పంచుకుంటే బతుకు భారం తగ్గుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.